ఆశా వర్కర్లు పనిచేయడం లేదని, పారితోషికాలు తగ్గించాలని, వ్యతిరేకమైన విధానాన్ని తక్షణమే వెనక్కు తీసుకోవాలని, పరిపోషకాలు తగ్గించకూడదని, ప్రతి నెల ఇచ్చినట్టు నెల చివరిలో అకౌంట్లో వేయాలని, కేంద్రం పెంచిన పారితోషికాలు యథావిధిగా రాష్ట్రంలో అమలు చేయాలని, ఫిక్స్డ్ వేతనం 18,000 నిర్ణయించాలని, 6 నెలల పీఆర్సీ బకాయిలు, leprosy, TB, pulse polio pending డబ్బులు, యూనిఫామ్స్ వెంటనే ఇవ్వాలని, ఆదివారం పండుగ సెలవులు నిర్ణయించాలని, ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇచ్చిన ప్రధాన హామీలు 50 లక్షల insurance, retirement benefits, pension, promotions, మట్టి ఖర్చులు తదితర హామీలు అమలు చేయాలని, ఆశా వర్కర్లు న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని కోటి హైదరాబాద్ లో ఉన్న కమిషనర్ ఆఫీస్ ముందు శాంతియుతంగా తలపెట్టిన ధర్నాను ములుగు జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆశా కార్యకర్తలను, సిఐటియు నాయకులను భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, ములుగు, మంగపేట, ఏటూరు నాగారం ఇవే కాక ఆశలని అనుమానం వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ మార్గమధ్యమని కూడా చూడకుండా పోలీసులతో అరెస్టులు చేయించి దిగ్బంధించడం, ఒకవైపు అనుమతులు ఇచ్చి మరొక వైపు అరెస్టులు చేయడం ఎంతవరకు సమంజసమని సిఐటియు ములుగు జిల్లా అధ్యక్షుడు ఎండి దావుద్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విధానం, అధికారంలో ఉన్నప్పుడు ఒక విధానం అవలంబించడం బూర్జువా పార్టీల లక్షణమని, అధికారం లేనప్పుడు ఆశ, అంగన్వాడీ ఇంకా అనేక రంగాల్లో పనిచేసే కార్మికులు ధర్నాలు, సమ్మెలు చేస్తుంటే ముసలి కన్నీరు కారుస్తూ ఇవి చేస్తాం అవి చేస్తాం, మమ్మల్ని ఒక్కసారి ఓటేసి గెలిపించండి చూడండి అని అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి రాగానే ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయి నిర్బంధకాండ ప్రదర్శించడం ఈ పార్టీలకు వెన్నతో పెట్టిన విద్యని ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు. ఎన్ని నిర్బంధాలు, అరెస్టులు చేసినా కోటి కమిషనర్ ఆఫీస్ కు ఆశా వర్కర్లు వేలాదిగా కదిలి వెళ్లి ధర్నాలు జయప్రదం చేశారని, ఒక రబ్బరు బంతిని ఎంత గట్టిగా నేలకు కొడితే అంత ఎత్తుకు ఎగురుతున్నట్లు కార్మికుల్ని, కర్షకుల్ని, ఉద్యోగుల్ని ప్రభుత్వం ఎంత రెచ్చగొడితే అంత రెచ్చపోతారని, ఈ ధర్నా సక్సెస్ ను బట్టి ప్రభుత్వం అర్థం చేసుకోవాలని ప్రభుత్వానికి దావుద్ హితవు పలికాడు.
అమ్మ, నువ్వు నిలబడి అక్కడ తీస్తాను మంచిగా.